ఈయన ఆ పిల్లవాడు వాళ్ళ మేనమామ. ఈయన పేరు రమేష్ గారు. ఈయన తరకటూరులో 15 సంవత్సరాల క్రితం ఇక్కడికి నేను వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఏమి తెలీదు, ఇది మా ఊరు కాదు, నేను పెరిగిన వాతావరణం కాదు. కృష్ణ భగవానుడు ఇక్కడ పంపించాడు. అలా నాకు కావాల్సిన ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన అవసరాలన్నీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈయన నాకు చేసి పెడతా ఉంటాడు. ఈయన సిద్ధాంతాన్ని, నేను చేసే పనుల్ని నమ్మి వాళ్ళ చెల్లెల్ని తీసుకుని కిందటి సంవత్సరం ఇక్కడ జరిగినప్పుడు ఆ ప్రసాదం కోసం 24 మంది వచ్చిన వాళ్ళల్లో వీళ్ళ చెల్లెలు ఒకళ్ళు. ఈ బాబు లాస్ట్ టైం నేను ఇక్కడికి వస్తున్నానంటే వాళ్ళ అమ్మ ఎంతో ఆనందంగా మిట్ట మధ్యాహ్నం నా కొడుకుని చూపించాలని వచ్చేంతవరకు వచ్చింది ఆవిడ. ఇలా మొన్న పిఠాపురం వెళ్తే వాళ్ళు కూడా అలా చూపించారు. మీరు వచ్చే సంవత్సరం మీ పిల్లవాడిని తీసుకుని, మీ పిల్లని తీసుకుని ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను. చూడండి, అన్నీ వింటున్నాడు, చూస్తున్నాడు.
ఆలకిస్తున్నాడు.
చీకటంటే భయపడతారండి మామూలుగా.
ఏడవకుండా.
అది వాళ్ళ మామయ్య చెబుతున్నాడు, చీకటి అంటే భయపడతారు నిజమే, కానీ వీళ్ళకి అంతర్మతనాలు ఉండవు. తర్వాత స్పష్టమైన క్లారిటీ ఉంటుంది ఏ పనిలో అయినా. తర్వాత భయం తెలియదు వీళ్ళకి. 18 రోజుల్లో మెడ నుంచో పెడతారు. గోవు కూడా చెప్తుంది చూసారా, 18 రోజుల్లో మెడ నుంచో పెడతారు. రాజీవ్ దీక్షిత్ గారు చెప్తారు కదా, ఆవు పాలు పెరుగు, దేశీయ ఆవు పాలు, పాలని చిలికి వెన్న తీసి అవన్నీ నెయ్యి తయారు చేసి కడుపుతో ఉన్నప్పుడు మినిమం 1 కేజీ నెయ్యి ఏదో రూపంలో తినాలి. వాళ్ళకి ఎలా ఇష్టమైతే అలా. అలా తిన్నప్పుడు 18 రోజుల్లో మెడ నుంచో పెడతారు. తర్వాత వెండి గిన్నె, ఇంట్లో పాతకాల వెండి గిన్నె ఉంటే, కొత్త కాలం కాకుండా పాతదైతే, పాలు కాసేది మట్టి కుండలో అయినా ఇత్తడి గిన్నెలో అయినా దేంట్లో అయినా కాయండి. కాసిన తర్వాత తోడు పెట్టే సమయానికి వెండి గిన్నెలోకి మార్చాలి. తోడు పెట్టే సమయానికి వేడి తక్కువగా ఉన్నప్పుడు మార్చి మజ్జిగ చుక్క వేస్తే పెరుగు అవుద్ది. ఆ పెరుగు గర్భిణీలకి తినిపిస్తే జుట్టు బాగా ఒత్తుగా వస్తుంది.
18 రోజుల్లో మెడ నుంచి పెడతారు. వీళ్ళకి భయం తెలియదు. వీళ్ళు ఓర్పు సహనం ఎక్కువ.
ఓర్పు
తర్వాత ఏకసంతాగ్రహులు అవుతారు. విషయాన్ని ఒక్కసారి చెప్తే చాలు పట్టేస్తారు. ఆ వెండి గిన్నెలు ఏమున్నా సరే ఇంట్లో పాతవి, పాతకాలం మీ పెద్దల ఇంట్లో ఉంటే అవి సేకరించండి. వాటిలోనే ఇది జరగాలి.
అన్న వీళ్ళ తల్లి అనుభవాలు. తల్లి ఉంది, ఒక 2 నిమిషాలు.
వచ్చారు, వచ్చిందా?
ఉన్నారు.
వచ్చింది అమ్మాయి చెప్తా అంటుంది, మీరు చెప్తుంటే ఎస్ ఎస్ అంటుంది.
రండి, రండమ్మా, రండమ్మా, రామ్మా.
రండి, మీ అనుభవం ఎక్కువ వీళ్ళ కోసం మీరు చెప్పాలి.
నా కాతల్లి వీళ్ళ కోసం. నువ్వు టీచరు, నువ్వు అందా.
లేకపోతే 9 సంవత్సరాల తర్వాత
పెళ్ళైన
నాకు కొంచెం భయం.
ఎట్లా మీ అనుభవం చెప్పండి అమ్మ, మీరు
ఇక్కడ
నీ మనసుకి
మాతృమూర్తి.
ఇక్కడ ఎవ్వరు లేరు, నేను ఒక్కడే ఉన్నా.
ఏది వస్తే అది చెప్పు.
ఇక్కడ ఎవ్వరు లేరు.
అటు చూసి చెప్పు.
అందరికీ నమస్కారం. మాకు పెళ్ళై 9 ఇయర్స్ అయింది. మేము చాలా హాస్పిటల్స్ తిరిగాము. నేను 7 ఇయర్స్ మెడిసిన్స్ మీదే బతికాను అసలు. తర్వాత చాలా చోట్ల వాడి వాడి ఇంకా ఆపేద్దామని చెప్పి లాస్ట్ ఇయర్ ఇక ఆపేసాం. మెడిసిన్స్ యూస్ చేయడం కూడా ఆపేసాం. ఆపేసిన తర్వాత సార్ ఇట్లా చేస్తున్నారని అన్నయ్య చెప్పి ఫోన్ చేశారు. ఫోన్ చేసినా కూడా మా వారు అసలు ఏముందిలే అన్నట్టే వదిలేసాం మేము. చాలా చోట్ల తిరిగాము, నాటు మందులని అవని ఇవని వాడేసి వదిలేసాము. ఇక లాస్ట్ హోప్ అని వచ్చాం లాస్ట్ ఇయర్. సార్ చెప్పారు ఇట్లా చేయండి ఇలా చేయండి అని. ఆ బియ్యం ఇక్కడి నుంచే తీసుకెళ్ళాం మేము కూడా. బియ్యం తవుడు ఇచ్చారు. అవి నేను 1 మంతే వాడాను కంటిన్యూస్గా. ఆ 1 మంత్లో నాకు రిజల్ట్ వచ్చింది. లాస్ట్ ఇయర్ నాకు బాగా గుర్తు, ఫిబ్రవరి 26th అనుకుంటా వచ్చాము, 24th or 26th వచ్చాము. నాకు మార్చ్ 24th కల్లా కన్ఫర్మ్ అయింది. నేను జస్ట్ 1 మంత్ సార్ ఏది చెప్తే అదే చేశాను నేను, ఇంకేం చేయలేదు. మెడిసిన్స్ కూడా ఏం వాడలేదు. 1 మంత్ ఈ బియ్యమే కంటిన్యూ చేసాం. ఇద్దరం తిన్నాం, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు తినండి.
కొండలు
కుండలోనే వండుకోవాలి అవి బయట అని ఫస్ట్ నేను భయపడ్డా, ఇలా చేయగలనా, ఏం చేస్తాంలే వద్దులే అనుకున్నాం. కానీ లేదు చెయ్యాలి అని చేసాము. నాకైతే 1 మంత్కే రిజల్ట్ వచ్చింది. అంతా సార్ చెప్పినట్టు సేమ్ చేయండి. ఇప్పుడు చెప్తారు మనకి ప్రాసెస్ కూడా. లాస్ట్ ఇయర్ చెప్పినట్టే చేసాము. ఈ ఇయర్ నాకు <chuckles> దేవుడు
పెళ్ళిలో నీ ఆరోగ్యం ఎంత మంచిగా ఉందో అది చెప్పు.
మా బాబు కూడా చాలా హెల్తీగా పుట్టాడు. ఏ ప్రాబ్లమ్స్ లేవు ప్రస్తుతానికైతే.
3.5 kg పుట్టినప్పుడు.
పుట్టినప్పుడు కూడా వెయిట్ కూడా 3.5 kgs పుట్టాడు. నేను చాలా భయపడ్డా వెయిట్ ఏమన్నా తగ్గుద్దేమో అని. కానీ బాబు కూడా చాలా హెల్తీగా ఉన్నాడు. అండ్ మనం ఏం చెప్పినా వెంటనే రియాక్ట్ అవుతారు.
నార్మల్ డెలివరీ.
లేదు, సి సెక్షన్.
అయిపోయిందమ్మా, చెప్పేసావా?
పంపించాను.
Thank you, thank you అమ్మా, thank you,
Thanks sir.
Thanks బంగారు తల్లి.
మీ వల్లే అసలు.
thank you, thank you. భగవంతుడు
నేను 1 మంతే చేశాను సార్. ఇంకా నాకసలు హోప్ లేదు.
కళాకారు వాళ్ళు
ఆ! కులాకార బియ్యం మీరు చెప్పినట్టే కేవలం కుండలో వండుకునే తిన్నాము. 1 మంతే నాకు బాగా గుర్తు. ఫిబ్రవరి 24th, 26th వచ్చాము అంతే. నెక్స్ట్ మంత్ 24థ్‌కి నాకు
కొండలో వండుకో చెప్పారు వీళ్ళకి.
ఆ!
చెప్పారు.
Thank you అమ్మా,
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
పంపించేస్తాను.
thank you Ramesh గారు, thank you.
అయ్యా, చాలా ధన్యవాదాలు. ఇంకో శుభవార్త, శ్రీశైలం దగ్గర ఇలా దేశవాళీ బియ్యాలు తీసుకొని మనం చెప్పిన విధానంలో పాటించారంట. వారికి ఈరోజు మాఘ పౌర్ణమి రోజు 12 బిడ్డ పుట్టారు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.